హాయ్ అండి, ఈ చలికాలంలో స్కిన్ అనేది పగులుతూ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి ఇది మంచి టిప్పు, చాలా బాగా వర్క్ అవుతుంది. స్కిన్ అనేది మెరుస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి హోమ్ రెమెడీస్ ట్రై చేసినట్లయితే మన స్కిన్ అనేది చాలా బ్రైట్గా ఉంటుందండి. దీనికి మనం యూస్ చేసేదాన్ని మనం ఇంట్లో ఉన్నవేనమాట. మన వంటగదిలోకి వెళ్తే చాలు, మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ దొరికేస్తాయి. దీనికి కావాల్సింది పచ్చిపాల మీద మేగడండి. పచ్చిపాల మీద మేగడ తీసుకొని మనము ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. దానిలోకి ఒక చెక్క నిమ్మరసం తీసుకొని ఫ్యూ డ్రాప్స్ పిండుకోవాలి. నిమ్మరసం అనేది ఎప్పుడైనా సరే మనం డైరెక్ట్గా అప్లై చేయకూడదు ఫేస్ మీద, ఎందుకంటే దాంట్లో ఉన్న యాసిడ్ అనేది డైరెక్ట్గా అప్లై చేయటం వల్ల మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది అనమాట. సో పచ్చి పసుపు అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఒక చిటికెడైనా వేసుకోవచ్చు. పచ్చి పసుపు కస్తూరి పసుపు అని దొరుకుతుంది బయట మనకి మార్కెట్లో, అది మాత్రమే తీసుకోండి. అదైతేనే బాగా వర్క్ అవుతుంది అనమాట. లేదంటే మనకి పచ్చి పసుపు కొమ్ములు దొరుకుతాయి, వాటిని మనం మిక్సీ వేసుకొని చేసుకోవచ్చు. వీటన్నిటిని కలిపి మూడింటిని బాగా మిక్స్ చేసుకొని మన స్కిన్కి అప్లై చేసినట్లయితే స్కిన్ అనేది బ్రైట్గా మెత్తగా వస్తుంది. ఈ చలికాలంలో మంచి టిప్ అండి, ఇది ట్రై చేయండి. మీరు ఇది అప్లై చేసిన తర్వాత తలస్నానం చేస్తేనే మంచిది, ఎందుకంటే కొంచెం స్మెల్ వస్తుంది. చాలా బాగా వర్క్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి.
స్కిన్ అనేది హెల్తీ.
హెల్తీగా ఉండాలంటే వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ తీసుకోవాలండి. వాటర్ అనేది తీసుకోవాలి, అలాగే జ్యూస్లు, ఫ్రూట్స్ కూడా మంచిగా తీసుకోవాలి. అలాగే మన డైట్లో హెల్తీ ఫుడ్ అనేది తీసుకోవాలి. అప్పుడే మన స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చర్మం పగులుకే కాకుండా కాళ్ళ పగులుకు కూడా యూజ్ అవుతుందండి. ఫేస్ మీద, హ్యాండ్స్ మీద, లెగ్స్ మీద ఎక్కడైనా యూజ్ చేయొచ్చు.